ఈ పేజ్లో నేను రీసెంట్గా అయితే తీసుకున్నాను ఈ మెటీరియల్ అనేది. శారీ పిన్స్, అదేవిధంగా టిక్ టాక్ క్లిప్స్, గ్లూస్ ఇవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కూడా నాకు చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చాయి. ఇవన్నీ నేను ఇలాన్స్ క్రియేషన్ అని ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దాన్ని మెసేజ్ చేస్తే ఫాస్ట్గానే రిప్లై ఇస్తారు. ఈ శారీ పిన్స్ వచ్చేసి ఈచ్ షీట్ వచ్చి 60 రూపీస్కి బయట తీసుకుంటే మనకి ఇక్కడ 48 రూపీస్కి వచ్చింది. టిక్ టాక్ క్లిప్స్ వచ్చేసి 24 రూపీస్కి వచ్చాయి. నెక్స్ట్ గ్లూస్ వచ్చేసి 120 రూపీస్కి, 130 రూపీస్కి 2 అయితే వచ్చాయి. అందుకే నేను గ్లూస్ కూడా ఎక్కువ తీసుకున్నాను. కాయిన్స్ 100 గ్రామ్స్ 60 రూపీస్కి వచ్చాయి. నేను ఇక్కడ పర్సనల్ యూస్కి అని చెప్పేసి కొన్ని చామ్స్ కూడా తీసుకున్నాను. ఈ క్రాకిల్ బిట్స్ వచ్చేసి 35 రూపీస్కి పర్ లైన్ అయితే వచ్చింది. ఇలాన్స్ క్రియేషన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. వీళ్ళైతే కొంచెం లాంగ్ గ్యాప్ అయితే తీసుకుంటున్నారు. 5 మంత్స్ వరకు ఆర్డర్స్ అయినా తీసుకోరంట. తర్వాత ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు, మీకు ఏమైనా మెటీరియల్ నీడ్ ఉంటే. నాకైతే ఇవన్నీ బాగా కాస్ట్లోనే వచ్చాయని అయితే అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోవచ్చు. Please subscribe.